కలనగర్ నుంచి అరవై ఒకటవ సచివాలయం వరకు పేదలు రెండు సెంట్ల కోసం సోమవారం ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి పైడిరాజు మాట్లాడుతూ గత వైసీపీ హయాంలో పేదలకు పట్టణాల్లో ఒక సెంటు చొప్పున ఇళ్ల స్థలాల పట్టాలు ఇచ్చారు అని అన్నారు.
ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ పట్టణాల్లో ఉన్న పేదలందరికీ రెండు సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తాం. అదేవిధంగా గత ప్రభుత్వం సెంట్ ఇచ్చింది చాలా మంది పేదలకి, రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మందికి ఇచ్చారు. వాళ్ళకు కూడా ఒక సెంటు కలిపి రెండు సెంట్లు దగ్గరలో ఇస్తామని వాగ్దానం చేశారు. ప్రజలందరూ నమ్మారు, కూటమి ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పట్టణాల్లో ఉన్న పేదలకు రెండు సెంట్లు, గ్రామాల్లో ఉన్న పేదలకు మూడు సెంట్లు ఇవ్వాలా, నాలుగు లక్షలు రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తామన్నారు. అది ధరలు పెరిగాయి కాబట్టి సరిపోదు కాబట్టి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి పేదలందరికీ ఇల్లు నిర్మించి ఇవ్వాలని ప్రజలందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు అరవై ఒకటో సచివాలయ పరిధిలోని జీవీఎంసీ ఐదో వార్డు కళానగర్ లో ఇంటింటికి వ్యక్తిగత దరఖాస్తులు నింపుకొని పేదలందరూ వచ్చారు. ఈ దరఖాస్తులన్నీ అరవై ఒకటో నెంబర్ కార్యాలయ సచివాలయ కార్యదర్శి గారికి మేము అందజేస్తాం. ఇది విచారణ చేసి త్వరలోనే పేదలందరికీ, అర్హులైన వారందరికీ రెండు సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వాలా, ఇల్లు నిర్మాణం కోసం ఐదు లక్షలు మంజూరు చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో సెక్రటరీ గారికి అందజేయడం జరుగుతుంది. ఈ పేదలందరూ అర్హులు. ఏదైనా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకుని పేదల హృదయాలలో చిరస్మరణీయుడిగా ఉండాలని కూటమి ప్రభుత్వాన్ని సిపిఐ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.